చోట్ల ఓడిపోయానని బాధేసి ఆయన చాలా మనస్తాపం చెందాడు. కానీ ఆ రోజు నుంచి పవన్ కళ్యాణ్ గారు చాలా బలంగా, చాలా గట్టిగా పనిచేయడం జరిగింది. అదే విశ్వాసంతో నేను కూడా పనిచేయడం జరిగింది. మీకు ఒకసారి తెలుసుంటుంది మీడియా వాళ్ళకి, 2020లో, 2021లో మన భారతదేశం ప్రపంచమంతటా ఒక్కసారిగా కోవిడ్ బాధకి తట్టుకోలేక కొన్ని వేల మంది చనిపోవడం జరిగింది. ఆ టైంలో నేను, మన జన సైనికులు, అభిమానులు ఒక 6 నెలల రోజులు ప్రజలకి దగ్గరయ్యి వారికి సహాయపడడం జరిగింది. ఎవరు ఇళ్ల నుంచి బయటకు రాలేదు. ఆ టైంలో మేము వచ్చి బయటకు వచ్చి పనిచేయడం జరిగింది. 21లో కూడా నేను పనిచేసేటప్పుడు నాకు కూడా 2 సార్లు కోవిడ్ వచ్చి నేను 8-9 నెలలు ఇంట్లోనే ఉండడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే ఎన్ని జరిగిన సంఘటనల గురించి ఈరోజు మీకు పూర్తిగా చెప్తా ఉన్నాను. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారి దృష్టికి నేను వెళ్ళడం జరిగింది. ఆ రోజు మనోహర్ గారు కూడా చెప్పడం జరిగింది, సార్ ఈ విధంగా కష్టపడుతా ఉన్నాం.